Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. ఎవరైతే రైతులు పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నారో ఆ రైతులందరికీ కూడా శుభవార్తనైతే తెలియజేశారు. ఇక రైతుల ఖాతాలలో దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా జమ అవుతుందని అయితే తెలిపారు. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కాదని, వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే నేను చెప్పినటువంటి విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. ఇక ఎటువంటి హామీ అనేది కూడా ఎక్కడ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రైతుల వర్గాలకు వారందరికీ కూడా చేయూతనివ్వాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ఇక ఎప్పటి నుంచి డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ కాబోతున్నాయి, ఎటువంటి రైతులకు డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా త్వరలోనే రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించింది. పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా దాదాపుగా 1,00,000 రూపాయలు అయితే జమ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకుని ఉండాలని, తీసుకున్నటువంటి డబ్బులు అనేది కూడా 2 లక్షల లోపల మాత్రమే ఉండాలని, అలాగే రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా వడ్డీ చెల్లిస్తున్నటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు దగ్గర ఉంటాయి కాబట్టి ఆ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఒకవేళ ఏమైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలు మీరు ఏవైతే బ్యాంకు ఖాతాలు ఇవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారానే ప్రతి వీడియో కూడా తెలియజేయడం జరుగుతుంది. అందుకోసమే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయబడతాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసినప్పుడే ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఆ రోజునే విడుదల చేస్తామని, తొలి సంతకం అనేది కూడా బహిరంగ సభలో మాత్రమే పెట్టడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేశారు. నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేసి పెట్టుకోండి. త్వరలోనే అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. Thank you for watching our video.